Hi friends, welcome to our spoken English series. మీరు ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ రాక ఇబ్బంది పడ్డారా? వేటర్ ఇంగ్లీష్ మాట్లాడితే మీకు ఏం మాట్లాడాలనో అర్థం కాని సిచ్యువేషన్స్ ఎదురయ్యాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు వీడియోలో నేను మీకు రెస్టారెంట్లో ఎంట్రీ నుంచి బిల్ పేమెంట్ వరకు యూజ్ చేయగలిగే English sentences చెప్తాను. తెలుగు మీనింగ్తో ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. Okay, let's start. ముందుగా Entering the restaurant అంటే మనం రెస్టారెంట్కి ఎంట్రీ తర్వాత ఒక వేటర్తో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. First one, table for two please అంటే ఇద్దరికి టేబుల్ కావాలి దయచేసి అని ఒక కస్టమర్ ఒక వేటర్కి అడగాలనుకుంటున్నాడు. అది ఎలా అడగచ్చు? టేబుల్ ఫర్ టూ ప్లీజ్ అంటే ఒక ఇద్దరు కూర్చోడానికి మాత్రమే టేబుల్ కావాలి. ఒక ఫోర్ మెంబర్స్ కూర్చున్న టేబుల్ ఉందనుకోండి, అది మనకు అనవసరం. ఒక ఇద్దరు కూర్చున్న టేబుల్ కావాలి అనే మీనింగ్ వస్తుంది. Okay, next one, is there any table available near the window అంటే విండో దగ్గర టేబుల్ ఖాళీగా ఉందా అంటే కొందరు కస్టమర్స్కి అన్ ఉంటుంది కదా విండో దగ్గర కూర్చొని తినాలని. ఎలా అడగచ్చు? Is there any table available near the window అంటే విండో దగ్గర టేబుల్ ఖాళీగా ఉందా. Okay, next one, can we sit outside అంటే మేము బయట కూర్చోవచ్చా? కొందరికి బాల్కనీలో కొన్ని అరేంజ్ చేస్తారు కదా టేబుల్స్, అలా ఎక్కడైనా can we sit outside బయట కూర్చునే అవైలబుల్ ఉందా అనే మీనింగ్ వస్తుంది. ఓకే, సెంటెన్సెస్ని మనం ఎంట్రీలో యూజ్ చేయొచ్చు. Okay, next asking for menu and ordering అంటే మెనూ ఆర్డర్ చేయడంలో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు, ఒక వేటర్తో కస్టమర్ ఎలాంటి సెంటెన్సెస్ మాట్లాడతాడు ఇంగ్లీష్లో చూద్దాం. First one, can I have the menu please అంటే మెనూ చూపిస్తారా, దయచేసి మెనూ ఇవ్వగలరా అని కస్టమర్ వేటర్ని అడుగుతున్నాడు. ఎలా అడగచ్చు? Can I have the menu please. Okay, next one, do you have today special menu అంటే ఒక కస్టమర్ వేటర్కి ఎలా అడుగుతున్నాడంటే ఈరోజు మెనూలో ఏదైనా స్పెషల్ ఉందా? ప్రతి డే ఒక స్పెషల్ ఉంటుంది ఒక ఒక్కొక్క రెస్టారెంట్లో. సో ఆ రెస్టారెంట్లో do you have today special menu, ఈరోజు ఏమైనా స్పెషల్ ఉందా అనే మీనింగ్ వస్తుంది. Okay, next what do you recommend, మీ మీ రెస్టారెంట్లో ఎలా ఏం సిఫార్సు చేస్తారు, ఏం రికమెండ్ చేస్తారు ఎక్కువగా అనే మీనింగ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఆర్డర్ టైంలో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. First one, I would like to order a dosa అంటే నేను ఒక దోశ ఆర్డర్ చేయాలనుకుంటున్నాను అనే మీనింగ్ వస్తుంది. ఓకే, ఎలా చెప్పొచ్చు? I would like to order a dosa. Okay, next one, please make it less spicy అంటే కొన్ని రెస్టారెంట్స్లో స్పైసీగా చేస్తారు కదా, సో కస్టమర్ ముందే వేటర్కి చెప్పాలనుకుంటున్నాడు కొంచెం స్పైసీగా తక్కువ చెయ్యు, కొంచెం కారం తక్కువగా చేయండి అని. ఓకే, అది ఎలా చెప్పొచ్చు? Please make it less spicy అని చెప్పొచ్చు. ఓకే, మనం కారం తక్కువ తినాలనుకున్నప్పుడు, కారం తగ్గించాలనుకున్నప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Okay, Next, can I get some extra chutney? అంటే కాస్త ఎక్స్ట్రా చట్నీ ఇస్తారా? వాళ్ళు ఇచ్చిన చట్నీ మనకు సరిపోలేదు అనుకోండి, మనం ఎక్స్ట్రా అడగాలనుకుంటున్నాం. అది ఇంగ్లీష్లో ఎలా అడగచ్చు? Can I get some extra chutney? Okay. Next one, during the meal అంటే అంటే తినేటప్పుడు ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. Okay, first one, excuse me, can we have some water? అంటే వాటర్ ఇవ్వడం మర్చిపోయారనుకోండి వేటర్, మనం ఇలా అడగచ్చు. ఎలా? Excuse me, can we have some water? అంటే కొన్ని నీళ్ళు ఇస్తారా? Okay. Next one, could you bring an extra spoon? అంటే ఓన్లీ వన్ స్పూన్ ఇచ్చిర్రు, మనకు టూ స్పూన్స్ కావాలనుకుంటున్నాం. అది ఎలా అడగచ్చు? Extra spoon, could you bring an extra spoon? Okay, అదనం స్పూన్ తీసుకువస్తారా? Okay. Next one, this food is really delicious. అంటే ఈ వంటకం నిజంగా చాలా బాగుంది అని చెప్పాలనుకుంటుండు ఒక వేటర్కి. ఎలా? This food is really delicious అంటే ఈ వంటకం చాలా బాగుంది, తను తినేటప్పుడు వంట నచ్చింది, అలాంటప్పుడు ఇలా చెప్పచ్చు. Okay. Next, complaints or corrections అంటే ఏంటంటే మనం తినేటప్పుడు సాల్ట్ ఎక్కువైనా లేదంటే ఆర్డర్ చేంజ్ అయినా అట్లాంటప్పుడు మనం ఒక వేటర్కి చెప్పాలనుకుంటున్నాం కస్టమర్, అది ఎలాంటి సెంటెన్సెస్ యూస్ చేయొచ్చో చూద్దాం. ఓకేనా? First one, excuse me, this is not what I ordered. అంటే క్షమించండి, నేను ఆర్డర్ చేసింది ఇది కాదు, మీరు ఎందుకు ఆర్డర్ చేంజ్ చేసిర్రు, ఇది నేను ఆర్డర్ చేయలేదు అనే మీనింగ్ వస్తుంది. అది ఎలా చెప్పొచ్చు? Excuse me, this is not what I ordered అంటే నేనేం ఆర్డర్ చేసినాను ఇది కాదు అనే meaning. Okay. Next one, the food is a little too salty. అంటే సాల్ట్ ఎక్కువైంది అనుకోండి మనకిచ్చిన ఆర్డర్లో, మనకిచ్చిన ఫుడ్లో, సో సాల్ట్ ఎక్కువైందని చెప్పాలనుకుంటున్నాం. అది ఎలా చెప్పొచ్చు? The food is a little too salty, వంటకం చాలా ఉప్పగా ఉంది, చాలా సాల్ట్ ఎక్కువైంది. Okay. Next one, can you please replace it? దయచేసి దీన్ని మార్చగలరా? అంటే సాల్ట్ ఎక్కువైనా లేకుంటే ఆర్డర్ చేంజ్ అయినా మనం ఈ ఫుడ్ చేంజ్ చేయాలనుకుంటున్నాం, అది ఎలా చెప్పొచ్చు? Can you please replace it అంటే దీన్ని మార్చగలరా అనే మీనింగ్ వస్తుంది. ఓకే. నెక్స్ట్, మనం తినడం అయిపోయింది, బయటకు వెళ్ళేటప్పుడు బిల్ ఇవ్వండి పేమెంట్ చేస్తాం అనేటప్పుడు ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. ఓకేనా? First one, can I have the bill please? అంటే దయచేసి బిల్ ఇవ్వగలరా? ఓకే, ఎలా చెప్పొచ్చు? Can I have the bill please? దయచేసి బిల్ ఇవ్వగలరా? Okay. Next one, do you accept card? మీరు యాక్స్ కార్డు యాక్సెప్ట్ చేస్తారా? అంటే మీరు కొందరికి కార్డు ఉండే, క్యాష్ ఉండే కదా, సో కార్డు యాక్సెప్ట్ చేస్తారా అని అడగాలనుకుంటున్నారు. ఎలా అడగచ్చు? Do you accept card? Okay. Next, leaving the restaurant అంటే మన రెస్టారెంట్ నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఒక వేటర్కి కొన్ని సెంటెన్సెస్ చెప్పాలనుకుంటున్నాం. అవి ఏంటి, ఎలాంటివి చెప్పొచ్చు?
కస్టమర్కి ఫుడ్ అనేది నచ్చింది ఆ రెస్టారెంట్లో. సో వేటర్కి చెప్పాలనుకుంటుండు ఎలా? Thank you, the food was amazing అంటే ధన్యవాదాలు, వంటకం అద్భుతంగా ఉంది అని చెప్పాలనుకుంటుండు. ఓకే, అది ఎలా చెప్పొచ్చు? Thank you, the food was amazing అంటే వంటకం చాలా బాగుంది అని చెప్పడానికి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. ఓకేనా? Next, we will definitely come again, మేము మళ్ళీ తప్పకుండా విజిట్ చేస్తాము, తప్పకుండా ఈ రెస్టారెంట్కి వస్తాము అనే మీనింగ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనం రెస్టారెంట్లో ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు మాట్లాడగలిగే ఇంపార్టెంట్ English sentences. మీరు ప్రతిసారి ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్లో మాట్లాడడం ఈజీ అయిపోతుంది. మనం ఇప్పటి వరకు తెలుగు ఎక్స్ప్లెనేషన్తో చూసాం కదా. సో ఇప్పుడు ఈ సెంటెన్సెస్ని కస్టమర్ అండ్ వేటర్ మధ్య కన్వర్జేషన్లో చూద్దాం, ఏ విధంగా యూజ్ చేయొచ్చో ఒకసారి టోటల్ సెంటెన్సెస్ని మనం చూద్దాం. ఓకే, కస్టమరు రెస్టారెంట్కి ఎంట్రీ అయిన తర్వాత ఫస్ట్ కస్టమర్ అంటుండు, excuse me, can I have the menu please? Okay, waiter, sure, here you go. Okay, customer, what do you recommend? Waiter అంటుండు, today special is paneer butter masala and naan. అప్పుడు కస్టమర్ అంటుండు, okay, I would like to order one paneer butter masala and two naan, please make it less spicy. Okay, ఇప్పుడు వేటర్ అంటుండు, all right sir, anything to drink? Customer, yes, two glasses of fresh lime soda please. ఇప్పుడు customer, excuse me, can we have some water? Okay, waiter, yes, right away. Okay, customer, excuse me, can I have the bill please? Waiter, here's your bill, do you want to pay by cash or card? Customer, I will pay by U P I. Customer, thank you, the food was amazing, we will definitely come again. Waiter, thank you sir, have a nice day. చూసారు కదా, ఒక కస్టమర్కి వేటర్కి మధ్య సెంటెన్సెస్ ఎలా యూజ్ చేయొచ్చో కూడా చూపించాను. సో మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు భయపడకుండా ఇలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయండి. ఓకే, సో ఫ్రెండ్స్, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడుతూ ప్రాక్టీస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.